వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము.
వేకువ వాక్యము ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి కీర్తన 9వ కీర్తన 9వ వచనము. నలిగిన వారికి ఆయన మహాదుర్గమగును, నలిగిన వారికి ఆయన మహాదుర్గమగును. ప్రభునందు ప్రియులారా, నువ్వు నలిగిపోయిన పరిస్థితిలో ఉన్నావేమో. నలిగిపోయిన పరిస్థితి అనగా ఏంటి అంటే తక్కువ చేయబడుతూ, బాధపరచబడుతూ, నిందింపబడుతూ, అవమానపరచబడుతూ, తృణీకరింపబడుతున్న వారే నలిగిపోయిన వారు. ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు కూడా సమస్యల వలన నలిగిపోతున్నావా? పనుల వలన నలిగిపోతున్నావా? చదువు వలన నలిగిపోతున్నావా? ఎన్నో పరీక్షల వల్ల నలిగిపోతున్నావా? అంత మాత్రమే కాదు, శత్రువులు పెట్టే నిందలు, సమస్యలు, శ్రమలు, శోధనలు బట్టి నలిగిపోతున్నావేమో. ప్రభువు నిన్ను బలపరచాలని, నీకు మహాదుర్గం అవ్వాలని ఆశపడుతున్నాడు. ఈ 9వ కీర్తన దేవుడు దావీదుకి గొల్యాతుపై ఇచ్చిన గొప్ప విజయాన్ని బట్టి రాసిన కీర్తనగా బైబిల్ పండితులు చెప్తున్నారు. అందుకనే అంటున్నారు, శత్రువులు లయమైపోయారు, వారిక కానరాకుండా పోయారు అని ప్రభువును స్తుతిస్తూ రాస్తున్న కీర్తనగా మనం చూడవచ్చు. ప్రభునందు ప్రియులారా, నీవు కూడా నలిగిపోతే దేవుడు నిన్ను వాడుకోవాలని ఆశపడుతున్నాడు. అంత పెద్ద బలమైన గొల్యాతు కొరకు దేవుడు బలవంతులను, జ్ఞానవంతులను, రాజులను ఆయన వాడుకోలేదు, కానీ నలిగిన దావీదును వాడుకున్నాడు. నిజమే, దావీదు ఆ గొర్రెల వలన నలిగిపోయాడు, అనేకమైన మృగాల వలన నలిగిపోయాడు, తల్లిదండ్రుల వలన నలిగిపోయాడు, సహోదరుల వలన నలిగిపోయాడు, పరిస్థితుల వలన నలిగిపోయాడు. గొర్రెల కాపరి అంటే ఈ దినమే కాదు, ఆ దినాల్లో కూడా ఎంతో తక్కువ చూపు. ఒక పక్కన అన్నలు చూస్తే సైన్యంలో అధికారులు, దావీదు చూస్తే గొర్రెల కాపరి. ఎన్నో రకాలుగా నలిగిపోయి ఉన్నాడు. కాబట్టే దేవుడు తన ప్రజలకు విజయం ఇవ్వటం కొరకై దావీదును సిద్ధపరిచాడు.
నువ్వు కూడా ఇదే పరిస్థితిలో వెళ్తున్నావేమో. నీ ద్వారా దేవుడు ఏదో ఒక గొప్ప కార్యం జరిగించటానికే నలిగిన పరిస్థితిలో దేవుడు నిన్ను తీసుకెళ్తున్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే దావీదు ఎలాంటి పరిస్థితుల్లో కనపడుతున్నాడు? మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయంలో జరిగిన ఆ సందర్భాలను ఆధారం చేసుకొని ఈ 9వ కీర్తన దావీదు రాస్తూ వచ్చాడు. ఎలా ఉన్నాడు దావీదు అంటే మొదటి సమూయేలు గ్రంథం 17వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 17వ వచనం నుంచి దావీదు యొక్క పరిస్థితి కనపడుతుంది. మరి యెష్షయి తన కుమారుడైన దావీదుతో తన సహోదరుల కొరకు కొంత ఆహారాన్ని పంపించేవాడుగా ఉంటున్నాడు. ఇక్కడ చూసినట్లయితే దావీదు ఇక్కడ తృణమాత్రుడైన దావీదుగా కనపడుతున్నాడు. అన్నలేమో గొప్ప అధికారములో గొప్ప సైనికులుగా ఉన్నారు. వారికి మామూలుగా ఆహారం మోసుకొని వెళ్ళిపోయే తృణమాత్రుడైన దావీదుగా కనపడుతున్నాడు. రెండవదిగా చూస్తే దావీదు గొర్రెల కాపరిగా ఇక్కడ కనపడుతున్నాడు. రెండవది త్రోసివేయబడిన దావీదు, త్రోసివేసి ఇక వీరు పనికిరారు అనుకునే వాళ్ళను ఆ దినాన గొర్రెల కాపరులుగా చేయటం అనేది మనం గమనిస్తాము. ఇది రెండవది త్రోసివేయబడిన దావీదుగా ఉంటున్నాడు. మూడవదిగా చూస్తే తీసివేయబడిన దావీదు తన సహోదరుడి దగ్గరికి వచ్చినప్పుడు ఎంతగానో తన సహోదరుడు దూషించినట్లుగా మనం అక్కడ చూస్తాము. ఇది మూడవదిగా చూస్తున్నాం. నాలుగవదిగా చూసినట్లయితే మరి తీసివేయబడిన దావీదు, ఆ తర్వాత తిరస్కరించబడిన దావీదు, గొల్యాతు కూడా తిరస్కరిస్తూ వచ్చాడు. సౌలు ద్వారా తక్కువ చేయబడిన దావీదుగా, తోలివేయబడిన దావీదుగా ఉంటున్నాడు. ఇది నలిగిన పరిస్థితి. దావీదు ఈ 17వ అధ్యాయములో 7 పరిస్థితులు గుండా వెళ్తూ వచ్చాడు. ఒకటి తృణమాత్రుడైన దావీదు, రెండవది తీసివేయబడిన దావీదు, మూడవది తృణీకరింపబడిన దావీదు, నాలుగవదిగా త్రోసివేయబడిన దావీదు, ఐదవది తిరస్కరింపబడిన దావీదు, ఆరవది తక్కువ చేయబడిన దావీదు, ఏడవది తోలివేయబడిన దావీదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉంటున్న దావీదు నలిగిపోతూ వచ్చాడు. నువ్వు కూడా ఈ 7 రకాలైన పరిస్థితుల్లో ఎందులో ఉన్నప్పటికీ కూడా దేవుడు నీ ద్వారా గొప్ప కార్యం చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. ఈ దినాన నీకొచ్చే సమస్యలు, నీకొచ్చే ఇబ్బందులు నిన్ను ఎందుకు నలుపుతున్నాయి, నలిగేటట్లు చేస్తున్నాయి అంటే దేవుడు నిన్ను వాడుకొని నీ ద్వారా గొప్ప కార్యాలు చేయాలని. అందుకని నలిగిన వారి విషయంలో ఆయన ఏమేమి చేస్తాడో పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి చూసినప్పుడు ఆయన నలిగిన వారికి మహాదుర్గమయ్యే దేవుడిగా ఉండి మొట్టమొదటిగా కీర్తన 10వ కీర్తన 18వ వచనం, నలిగిన వారికి ఆయన న్యాయము తీర్చేవాడుగా ఉంటున్నాడు.
అన్యాయం చేయబడుతున్నావేమో, నీకు రావాల్సింది రావట్లేదు, నీకు ఇవ్వాల్సింది ఇవ్వట్లేదు, కనీసం గౌరవించకుండా అన్యాయంగా మాట్లాడుతున్నారేమో. ప్రియ సహోదరుడా, సహోదరి, నలిగిపోయావు నువ్వు, సందేహమే లేదు, నీకు దేవుడు న్యాయము తీరుస్తాడు. ఇది మొట్టమొదటిది. రెండవదిగా చూసినట్లయితే కీర్తన 34:18, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షిస్తాడు. ఇది నాన్న నలిగిపోయి ఏ బంధకాల్లో, ఏ ఇబ్బందుల్లో, సమస్యల్లో చిక్కుకున్నావేమో, అందరు నిన్ను చూసి అసహించుకుంటున్నారేమో, ఎగతాళి చేస్తున్నారేమో. ప్రియ సహోదరుడా, నీ ఘనత దగ్గరలోనే ఉంది. సహోదరి, దేవుడు నీకు ఇవ్వబోయే ఆ గొప్ప కీర్తి చాలా సమీపంలో ఉన్నది. దేవుడు నలిగిన వారిని రక్షించేవాడుగా ఉంటున్నాడు. మూడవదిగా చూసినట్లయితే కీర్తన 51వ కీర్తన 17వ వచనం, నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. అనగా మూడవది, నలిగిన వారిని ఆయన లక్ష్యం చేసే దేవుడిగా ఉంటున్నాడు. నిన్ను మనుషులు అలక్ష్యం చేయవచ్చు, నీ సొంత వాళ్ళు అలక్ష్యం చేసి పక్కన పెట్టేయచ్చు, కానీ దేవుడు నిన్ను లక్ష్యం చేస్తున్నాడు, ఏదో చేయబోతున్నాడు. ఇది మూడవదిగా మనం చూస్తున్నాం. నాలుగవదిగా మనం చూసినట్లయితే నలిగిన వారి విషయంలో దేవుడు చేసే కార్యము చూసినట్లయితే యెషయా గ్రంథం 57:15 మధ్యలో నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేసే దేవుడు. నువ్వు ఎంత కృంగిపోయావో అంత ఉజ్జీవింపజేస్తాడు. ఇది నాలుగవదిగా చూస్తున్నాం. ఐదవది చూస్తే అదే యెషయా గ్రంథం 61:1 వచనంలో నలిగిన హృదయము గలవారిని దృఢపరిచే దేవుడు. నువ్వెంత బలహీనమైపోయి, ఎంతగా నువ్వు దూరమైపోయి తగ్గించబడుతున్నావో నిన్ను దృఢపరిచే దేవుడున్నాడు. ఆరవదిగా యెషయా 66:2, నలిగిన హృదయం గల వారిని ఆయన దృష్టించేవాడుగా ఉంటున్నాడు. ఎవరు కూడా నిన్ను పట్టించుకోకుండా, నిన్ను లెక్క చేయకుండా, కనీసము నువ్వు తిన్నావా లేదా, తాగావా లేదా అని కూడా అడగకుండా ఉండేవారు తప్పకుండా చుట్టూ ఉంటారు. నువ్వు దిగులు పడొద్దు, బాధపడొద్దు. నీ దృష్టి ప్రభు మీద ఉంచు. ప్రభు దృష్టి అంతా నీ మీదే ఉంది. నీ గురించి ఆయన ఎంతో ఆలోచిస్తున్నాడు, చింతిస్తున్నాడు, నీకు సహాయం చేయాలని ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇది ఆరవది. ఏడవది చూసినట్లయితే లూకా సువార్త 4:18, నలిగిన వారిని విడిపించాలని ఆయన చూస్తున్నాడు. ఇది ఏడవది. నలిగిన వారికి ఇన్ని బహుమానాలు ఉన్నాయి అంటే నువ్వు కూడా ఎంతో సంతోషించాలి. నిజంగానే నువ్వు ఎంత నలిగిపోయావు, నీ కుటుంబం కొరకు నలిగిపోయావు, నీ బిడ్డల కొరకు నలిగిపోయావు, నీ యొక్క సమాజం కొరకు నలిగిపోయావు, నీ బంధువుల కొరకు నలిగిపోయావు. నిజంగా సహోదరి, నీ భర్త కోసం నువ్వు ఎంత నలిగిపోయావో దేవుడు అర్థం చేసుకోగలడు. సహోదరుడా, నీ భార్య కొరకు, బిడ్డల కొరకు నువ్వు ఎంత నలిగిపోయావో దేవుడు చూస్తున్నాడు. నీ సహోదరులు, నీ బంధువులు వారందరి వలన నలిగిపోయినావేమో, సంఘంలో పరిస్థితులను బట్టి నలిగిపోయినావేమో, ఈ ఉదయకాలము నలిగిన నీవే ప్రభువుకు కావాలి. ప్రియ సహోదరుడా, ఈ స్త్రీ చేసిన బట్టల్లాంటి వారిని దేవుడు కోరుకోవట్లేదు, కానీ నలిగిపోయిన బట్టల్లాంటి అలాంటి మనుషుల్ని దేవుడు కోరుకుంటున్నాడు, ఆశపడుతున్నాడు. అలాంటి నలిగిన దావీదును వాడుకున్నాడు, అలాంటి నలిగిన రూతును వాడుకున్నాడు, అలాంటి నలిగిన ఎస్తేరును వాడుకున్నాడు, అలాంటి నలిగిన దానియేలును వాడుకున్నాడు, అలాంటి నలిగిన యోసేపును ఆయన వాడుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఆరవదిగా అలాంటి నలిగిపోయిన పౌలును వాడుకున్నాడు. ఏడవది, నీ కొరకు నా కొరకు ప్రభుయేసు క్రీస్తు వారు కూడా నలిగిపోతూ వచ్చాడు ఆ శ్రమలలో, ఆ బాధలలో. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఉదయకాలం ఇది నీకు శుభవార్త, ఇది నీకు సంతోషం. నలిగిపోయినావా? దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు, నీ ద్వారా గొప్ప విజయం ఇవ్వబోతున్నాడు. మనం చూస్తూ వచ్చాం, దావీదు యొక్క 7 పరిస్థితులు మనం చూసాం. కానీ చివరికి చూస్తే విజయం పొందుతున్న దావీదు, ఎంతో ఘనపరచబడుతున్న దావీదుగా మనం చూస్తాం. నీ స్థితి ఈరోజు ఇలా ఉందని దిగులు పడొద్దు. ఒకవేళ రేపే మారిపోవచ్చు, ఎల్లుండే పూర్తిగా మారిపోవచ్చు. నీ దేవుడు గొప్పవాడు. నువ్వు దిగులు పడి కృంగిపోయి బాధపడవద్దు. కానీ నువ్వెంత నలిగిపోతే ప్రియ సహోదరుడా, నువ్వు అంతగా గొప్ప విజయాన్ని పొందుతావు. అందుకని గంధము ఎంత నలిగితే అంత సువాసన వస్తుంది. అది కరుకుగా ఉన్నంతసేపు సువాసన రాదు, కానీ అది నలిగిపోయే కొద్దీ ఎంత సువాసన వస్తుంది. మల్లెపువ్వు నలిగిపోయే కొద్దీ ఎంత పరిమళము వెదజల్లుతుంది. దేవుడు నిన్ను కూడా నలిగిపోయే పరిస్థితులకు తీసుకొస్తున్నాడంటే నీ ద్వారా ఎంతో గొప్ప పరిమళ సువాసన, మహిమ సువాసన ఈ లోకానికి ఇవ్వాలని, అనేకుల ఎదుట నిన్ను ఘనపరచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఇంకా దిగులు పడొద్దు, భయపడొద్దు, ఏమాత్రం కృంగిపోవద్దు. ఒక సామెత చెప్పినట్లు భయానికి వేర్లుంటే నిజానికి రెక్కలుంటాయి. కాబట్టి నీ భయము అంతా వదిలిపెట్టేసేయి. నిజమేంటంటే ప్రభు నీకు మహాదుర్గంగా ఉన్నాడు, నిన్ను విడిపిస్తాడు, నీకు సహాయం చేస్తాడు. ఆయన ఇవ్వబోయే ఘనత విజయం కొరకు ఎదురు చూడు. నీ కొరకై ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభుయేసుక్రీస్తు నామములో నీ పాదములకు వందనాలు చెల్లించుకుంటూ ఉదయకాలం వేకువ వాక్యము ద్వారా ప్రభువా మాతో మాట్లాడుతూ వచ్చారు. నలిగిన వారికి మహాదుర్గమవుతావని 9వ కీర్తన దావీదు గొల్యాతు మీద విజయం పొందిన తర్వాత రాసిన కీర్తనగా ఇది ఒక గొప్ప అనుభవ సాక్ష్యంగా ప్రభువా మాకు చూపించారు. ఇలా నలిగిపోయి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభువా అలాంటి విజయమే, అలాంటి ఘనతే మీరు అనుగ్రహిస్తూ రండి. అప్పుడున్న దేవుడవు ఇప్పుడు ఉన్నావు కాబట్టి ఈ మాటలు వింటున్న మా ప్రియులందరినీ జ్ఞాపకం చేసుకొని వారి నలిగిన పరిస్థితి నుంచి ప్రభువా గొప్ప సంతోషకరమైన విజయవంతమైన స్థితికి మీరు తీసుకుని రమ్మని, మీరే మహిమ పొందమని కృతజ్ఞతలు వందనాలు చెల్లిస్తూ, ఈ దినమంతా మా ప్రియులు వారి పనుల కొరకు సిద్ధపడుతున్నారు. వారి ప్రయాణాలు, వారి పరిచర్యలు, వారి యొక్క పరీక్షలు అన్ని విషయాల్లో సహాయం చేసి నడిపించి విజయాన్ని దయచేసి మహిమ పొందండి. ఈ మాటలు వింటున్న బలహీనులను బలపరచండి. వ్యాధిగ్రస్తులు ఉంటే ఇప్పుడే స్వస్థపరచండి. కృంగిపోయిన వారిని లేవనెత్తండి. కుటుంబాల్లో ఇప్పుడే సమాధానము దయచేయమని, వెలుగు ప్రకాశింప చేయమని, వేకు వాక్యపు ఆ యొక్క గొప్ప వాక్యపు వెలుగులో ప్రతి ఒక్కరిని కుటుంబాలను ఇప్పుడే ప్రకాశింప చేయమని మా ప్రభువును మా రక్షకుడు నలిగిన మాకు మహాదుర్గమైన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్.
కృంగుదలలో ఓదార్చుటకు, కన్నీటినంతటిని తుడుచుటకు, దినమంతా సిద్ధపరచుటకు, దైవ చిత్తం గ్రహించుటకు. కృంగుదలలో ఓదార్చుటకు, కన్నీటినంతటిని తుడుచుటకు, దినమంతా సిద్ధపరచుటకు, దైవ చిత్తం గ్రహించుటకు. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము.